ఆధునిక ఆంధ్రప్రదేశ్ రూపశెల్ఫీ సాంకేతికతకు శ్రీకారం చుట్టిన మహానేత ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథంలో పై ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్థ నడిపిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు టోలీ షహీద్ పుస్తక్ విధి నిర్వహణలో అసబులు పాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షహీద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు పాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటియస్ బుక్ ఉమెనెస్ వలెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన వలెం లావణ్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం ధన్యవాదాలు దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇతర ఉన్నతాధికారులు ఆశనులు కావలసిందిగా కోరుతున్నాం